కాసులకు కక్కుర్తిపడి కమిషన్లకు అలవాటు పడిన రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రాం నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాననే ముసుగులో తెలివైన విధంగా వ్యాపారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ తీవ్రంగా ధ్వజమెత్తారు. స్థానిక జేఎన్ రోడ్ వెంకటేశ్వర నగర్లోని వాకర్స్ పార్క్ వద్ద ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సుబ్రహ్మణ్య మైదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు. చారిత్రాత్మక సభలు సమావేశాలకు అది నిలయమన్నారు. అటువంటి ప్రాధాన్యత కలిగిన మైదానంలో బ్లేడ్ బ్యాచ్లు ఉన్నారు, గంజాయి వారు ఉన్నారు, అల్లరి చిల్లరగా తిరిగేవారు అక్కడ సంచరిస్తున్నారు అంటూ ఆ ప్రాంగణాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఎంపీ భరత్రాం అన్నారన్నారు. దీన్ని బట్టి చూస్తే అతని అసమర్థతను ఒప్పుకున్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. అటువంటి వారు ఆ ప్రాంతంలో ఉంటే అధికారంలో ఉన్న ఎంపీ భరత్రాం నియంత్రించి ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత ఉందా లేదా అని ప్రశ్నించారు. ఓపెన్ ఆడిటోరియం స్క్రీన్ ఏర్పాటు చేశాము అనడంలో సిగ్గు లేదా అని ప్రశ్నించారు. ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెట్టుకోవాలి అన్న నగర ప్రజలకు ఉన్న ఏకైక ప్రాంగణం అదొకటేనని అన్నారు. మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్, ఇంటిలో ఉన్న స్మార్ట్ టీవీలకే అన్ని సినిమాలు క్షణాల్లో వచ్చేస్తున్న ఈ ఆధునిక ప్రపంచంలో ఎంతమంది సినిమా హాళ్లకు వెళ్లి సినిమాలు చేస్తున్నామని నగర ప్రజలను అడిగారు. ఇటువంటి పరిస్థితుల్లో సుబ్రహ్మణ్య మైదానంలో ఐదు కోట్లతో అభివృద్ధి చేసి స్క్రీన్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
స్పష్టంగా చెప్తా ఉన్నాం, కాసులకి కక్కుర్తిపడి కమిషన్లకి అలవాటు పడి అభివృద్ధి అనే కోణంలోనే వ్యాపారం చేస్తూ ఉన్నాడు భరత్రామ్. మళ్ళా చెప్తా ఉన్నాం, కాసులకి కక్కుర్తిపడి కమిషన్లకి అలవాటు పడి అభివృద్ధి అనే ముసుగులో వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణాన్ని కూడా ఇలాగే స్టేడియంలు కడతానంటే అఖిలపక్ష పార్టీలు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కలిపి ఉద్యమించి ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి కృషి చేశాం. సుబ్రహ్మణ్య మైదానాన్ని అలాగే చేసేశారు. ఐదు కోట్లు ఏముందని ఐదు కోట్లకి అక్కడ పని? లాలా చెరువులోనే ఉన్న ఆ చిన్నపాటి గ్రౌండ్ను కూడా అలాగే పాడు చేశారు. ఇప్పుడు రాజమండ్రిలోని ఏ ఒక్క సమావేశం పెట్టాలన్నా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పెట్టుకుంటారు? అన్ని మార్గాలు మార్గాని ఎస్టేట్స్కి. ప్రజలారా గమనించండి, రేపటి రోజున మనం ఏ కార్యక్రమం చేయాలన్నా అన్ని మార్గాలు మార్గాని ఎస్టేట్స్ వైపు. అభివృద్ధి కాదు, తెలివైన వ్యాపారస్తుడి ఆలోచన అది. చాలా తెలివిగా వ్యాపారం చేశాడు. అక్కడ ఏ విధంగా కూడా ఎవరో ఒక అపనమ్మకం రాకూడదని, నచ్చకపోతే చెప్పండి, నా సొంత డబ్బులతో తీసేస్తాను.